వేయడం ద్వారా సార్ వారిని మన ఆర్టీఓ మన జిల్లా సూపర్ అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
కాన్స్టిట్యూషన్, ఒక రాజ్యాంగం అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఆ రాజ్యాంగం అనేది ప్రజల మధ్య తారతమ్యాలు ఉండకుండా ఉండాలని.
సివిల్ రైట్స్ డే ప్రతి నెల కూడా మనం కండక్ట్ చేస్తాము. మారుమూల విలేజెస్లో కూడా మనం కండక్ట్ చేస్తున్నాము. మన సత్యసాయి జిల్లా పరిధిలో ప్రతి విలేజ్లో కూడా కండక్ట్ చేస్తున్నాము.
చిన్నకొత్తపల్లి ఈ ఏరియాలో భూమి సమస్యలు కూడా చాలా ఎక్కువ ఉంది. మనకి ఉన్నది సరిపోతాయి, మనం బాగానే బతుకుతామన్న కాన్ఫిడెన్స్ ఉందంటే భూమి సమస్యలు కూడా ఏమీ రాదు. ఇప్పుడు సర్పంచ్ గారు చెప్పినట్టు చాలా విషయాలు ఊరు పెద్దవాళ్ళతో పాటే మనకి సాల్వ్ అయిపోతుండదు. ఓకే, మన టౌన్ లాగా కేసు పెట్టుకోవడం అదన్నీ మనకి అది అవసరం కూడా లేదు. మనం పెద్దవాళ్ళు అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు కాబట్టి అలాంటి భూమి సమస్యల పైన కూడా మీరు కొంచెం ఆలోచించి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో పాటు ఉన్నారంటే భూమి సమస్యలు కూడా రాకపోవచ్చు. ఈరోజు తమిళనాడు నుంచి వచ్చి తగరకుంటలో మీ అందరినీ కలిసినది చాలా సంతోషంగా ఉంది. ఏ రోజు కూడా ఇలాగానే కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము దీన్ని 1955 Protection of Civil Rights Act అనే చట్టం ద్వారా చేశారు. దాని తర్వాత 1989 SC ST POA Act అని చేశారు. సో ఈ మధ్య మన ప్రజలంతా సమాన
ఎస్పీ గారు, ఇక్కడ సర్పంచ్ గారు, ఇక్కడ అధికారులు అందరూ వచ్చారు. సో మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, పౌర హక్కుల దినోత్సవం ప్రతి నెల 30వ తారీఖున జరుపుకోవాలి. జనవరి 30వ తారీఖున, అది ప్రతి నెల 30వ తారీఖు జరుపుకోవాలి. సో ఏదైనా ఒక విలేజ్ని ఎంపిక చేయండి అని చెప్పి మీటింగ్లో అన్నప్పుడు ఈ తగరకుంట గ్రామాన్ని ఎంపిక చేశారు. అయితే ఇందాక సర్పంచ్ గారు చెప్తుంటే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఏంటంటే ఒకప్పుడు ఫ్యాక్షన్ ఉన్నప్పటికీ కూడా, ఆ ఫ్యాక్షన్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు అతి తక్కువ క్రైమ్ రేట్, అతి ఎక్కువ సంతోషంగా ఉన్న గ్రామం ఏదంటే ఫ్యాక్షన్ నుంచి ఫెస్టివల్ మోడ్, అంటే సంతోషంగా ఉన్న గ్రామం ఏదైనా ఉందంటే తగరకుంట గ్రామం మాత్రమే. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఏదైనా ఒక గ్రామం పౌరుల హక్కులు రావాలంటే మనం అందరం ఇప్పుడు ఎక్కడ ఉండి మాట్లాడుతున్నాం? ఒక దేవాలయం. ఏ దేవాలయం? చదువు అనేటువంటి ఒక దేవాలయం. ఒక మనిషి తప్పు చేస్తున్నాడంటే కేవలం అది అజ్ఞానంతో చేస్తాడు ఏదైనా సరే. ఇప్పుడే మేము రోడ్డు మీద సేఫ్టీ గురించి మాట్లాడుతూ వచ్చాం. రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయంటే కేవలం అయితే ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, లేదంటే తాగి డ్రైవ్ చేయడం, లేదు అంటే ఫోన్ రోడ్డు సేఫ్టీ నియమాలు పాటించుకోవడం. అంటే ఈ మూడు ఏంటి? మనిషి తప్పుతో అంటే అజ్ఞానంతో చేసేటువంటి తప్పులు. అలాగే మనిషి అజ్ఞానం పోయి జ్ఞానం వైపు అంటే లేదంటే తప్పులు చేయకుండా ఉండాలంటే మనందరం కూడా మన పిల్లల్ని మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చదువుకునే విధంగా ప్రోత్సహించాలి. సో ఎప్పుడైతే మనం చదువుకున్నామో అప్పుడు మనకి హక్కులు కూడా బాధ్యతలు అన్ని కూడా తెలుస్తాయి. అంటే మనం హక్కులు తెలుసుకోవాలి, బాధ్యతలు కూడా తెలుసుకోవాలి. ఇందాక మన ఎస్పీ గారు చెప్పినట్టు మనకి మనందరం ఉండేటువంటి భూమి ఒకటే, మనకి రోజు వెలిగించేటువంటి సూర్యుడు కూడా ఒకటే, మనం రోజు పీల్చేటువంటి గాలి ఒకటే, మనం తాగే నీరు ఒకటే. అంటే పంచభూతాలు అందరికీ సమానంగా ఇస్తాయి. వర్షం అందరి మీద పడుతుంది. ఒక డబ్బు ఉన్నవాడి మీద, పేదవాడి మీద, ఆడవాళ్ళ మీద, మగవాళ్ళ మీద అలా డిస్క్రిమినేషన్ ఉండదు. అవి అందరి మీద న్యాయంగా ఉంటాయి. అంటే భగవంతుడు అందరినీ ఒకేలా చూస్తాడు. కానీ మనలో మనం ఒక గోడలు లాంటివి ఏర్పాటు చేసుకుంటాం. అంటే నువ్వు ఎక్కువ డబ్బున్నవాడు, తక్కువ వాడు, లేదంటే నీ కులం, నువ్వు ఆ కులం. అసలు కులాలు లేని సమాజం మన వేమన గారు ఈ నేలలో పరంపదించారు. వేమన గారు ఒకటే చెప్తారు, మనందరిది ఏంటంటే మానవ కులం, మనందరం ఒకటే కులం. ఎందుకంటే మనందరూ ఈవెన్ మన చిన్నప్పుడు స్కూల్లో ఫస్ట్ ప్రేయర్ ఏముంటుంది? All Indians are my brothers and sisters. అంటే మనందరం కూడా ఒకరికొకరు సోదర భావంతో చూసుకోవాలి. సో మనము ఎప్పుడైతే అలా ఆలోచిస్తామో, ఎప్పుడైతే మనం అలా చదువుకుంటామో, ఎప్పుడైతే మనం అలా ఆలోచిస్తామో ఖచ్చితంగా ఏ గొడవలు కూడా గ్రామాల్లో రావడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఒక రైతు ఎంత గొప్పవాడంటే, నాకు తెలిసి నాకు రైతులు అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే రైతు వర్షం వస్తుందా లేదా, దేవుడు కరుణిస్తాడా లేదా తెలియకుండా కూడా విత్తు నాటుతాడు. ఒక 4 నెలల తర్వాత పంట వస్తుంది. కానీ అయినా సరే వర్షం పడుతుందని, లేదంటే ఒకవేళ వర్షం పడినా తెగులు రాకుండా, తెగులు కూడా రావచ్చు, లేదంటే అంత కష్టపడినా మార్కెట్లో రేటు రాకపోవచ్చు. అయినా సరే రైతు మాత్రం ఎప్పుడు కూడా కష్టపడతాడు, దేశానికి అంటే మన మిగతా ప్రజలందరికీ కూడా ఆహారాన్ని ఇస్తాడు. సో రైతు ఎలా అయితే భూమిని నమ్ముకొని మన భారతదేశానికి తోడ్పడుతున్నాడో, మనం కూడా ఈ సమాజంలో కష్టపడడం నేర్చుకున్నాం. మంచి సమాజం వైపు ఒక రైతు ఎలా అయితే సమాజాన్ని సేవ చేస్తున్నాడో అదే విధంగా మనం కూడా సమాజాన్ని సేవ చేయాలి. ప్రతి ఒక్కరూ బాధ్యతతో ఉండి పౌరుల హక్కులు కాపాడుకోవాలి. ఈరోజు ఈ గ్రామంలో కొన్ని కొన్ని భూమికి సంబంధించిన సమస్యలు ఉన్నా, లేదంటే హాస్పిటల్స్, ఈ అంగన్వాడీ మొదలైన ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మీ సర్పంచ్ గారి ద్వారా తెలుసుకొని ఈ గ్రామానికి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా తప్పనిసరిగా చేస్తామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అండ్ రెండవది ఏంటంటే ఈ లాస్ట్ లో మన ఇందాక పాడాను, ఒక ఇద్దరు ముగ్గురు పాప వాళ్ళు డాన్స్ రెడీగా. సో
చిన్నారులం మేం చిన్నారులం, చిరు చిరు నవ్వుల సుమబాలలం. చిన్నారులం, మేం చిన్నారులం, చిరు చిరు నవ్వుల సుమబాలలం. భావితరానికి వారసులం మేం, బంగారు బ్రతుకుల సారథులం. భావితరానికి వారసులం మేం, బంగారు బ్రతుకుల సారథులం. కష్టపడితే అవుతాము జీవితంలో, కష్టపడితే అవుతాము జీవితంలో.